ఏడుచుకుంటూ కింద పోతుంది. నీకు లేదు కదా ప్రిన్సీ ఐస్ క్రీమ్, నీకు లేదు. ప్రశస్త అక్కకి, ప్రిన్స్ అక్కకి, ప్రిన్స్ అక్క కాదు, ప్రశస్త అక్కకి, ప్రైజ్ అక్కకి, ఐరక్కకి, చిన్న పాపకి.
ప్రిన్స్ అక్క ఎవరు?
నీకు లేదు, నీకు లేదు. రా రా రా, మన ప్రిన్సీ ప్రిన్సీ రా, నీకు కూడా రా రా.
లే లే లే, నీకు కనీసం ఉండు.
లేదు లేదు రా. అమ్మో.
రా రా రా. Okay.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను. ఎండాకాలం వచ్చేది కదా, చల్ల చల్లగా తినాలా, చల్ల చల్లగా జ్యూసులు తాగాలనే అనిపిస్తుంటుంది మనకు ఎండలు ఎక్కువ ఉన్నందుకు. ఇంకా అందుకోసమనే ఈరోజు పొద్దున్నే అయితే మాత్రానికి కుల్ఫీ అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం కల్లా రెడీ అవుతుంది అనుకోచానని. ఇంకా కుల్ఫీ ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూసేద్దాం రండి రండి. బాదంలు, గోడంబీలు, చక్కెర, యాలక్ బుడ్డలు, పాలు. మా ఇంట్లో పిల్లలు దండిగా ఉన్నారు కాబట్టి నేనైతే రెండు లీటర్ల పాలని అయితే తీసుకునేనే. ఇంకా కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే మాత్రానికి మనకు అవి కప్పులు ఒక ఐస్ క్రీమ్ చేసేటివి కావాలా ఉండాలి కదా అని అనుకుంటూ ఉంటారు కదా, అవన్నీ ఏమీ అవసరం లేదు. మన ఇంట్లో టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి, వాటితోనే కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇట్లాంటివి దండి ఉంటాయి టీ తాగే వాళ్ళు ఇంట్లో కదా, అందుకోసమనే ఇంకా అవతలు ఉన్న గ్లాసులు అన్నీ తీసుకొని వస్తుంది. ఈ పళ్ళ నొప్పి ఉండేదానికి టీ కూడా తాగినట్లనే నాతో గ్లాసులు కూడా లేవని ఇంకా అవతలు ఉంటే ఇంకా మా ఎత్తున అడిగి గ్లాసులు అన్నీ అయితే తీసుకొని వస్తుంది. ఇంకా కట్టిపుల్లలు అంటావా, ఇంకా మన ఇంట్లో మామూలు చిన్న చిన్న బొంగులు అట్లాంటివి ఉంటాయి కదా, దబ్బలు అట్లాంటివి అంటారు కదా, అవన్నీ ఉంటాయి కదా, అది ఇంకా వినోద్తో నరికియాలి చిన్న చిన్న పుల్లలాగా. ఇంతకుముందు మజ్జిగ ఐస్ క్రీమ్ చేసేటప్పుడు వినోద్ ఇంట్లోనే నరికిచ్చిండు అనమాట. అట్లా వినోద్ ఈ పాలు అవన్నీ ఉడికే తలకాల టైం చల్లగా పాలు ఉడికిన తర్వాత చల్లగా కావాలా, చల్లగా అయితే తలకాయలు అయితే నువ్వు ఆ బొంగుని నరకుదురా వినోద్ అనకేసి అని చెప్తుంది. ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి ఫస్ట్ అయితే ఇంకా పాలు పొయ్యి మీద పెట్టి ఫో మిక్సీ పట్టుకొని రావచ్చు. కాకపోతే వినోద్ పొంగి పాలల్లా కింద పడతాయని ఫస్ట్ అయితే మాత్రానికి నేను గోడంబీలు, తర్వాతకి బాదంలు, గోడంబీలు, యాలక్ బుడ్డలు కింద పోయి మిక్సీ పట్టుకొని వస్తాను.
ఓకే.
మిక్సీ పట్టుకున్నాక పొయ్యి మీద పాలు ఉడకబెట్టేదే.
ఉమ్.
అందుకోసమనే ఫస్ట్ పోయి అందులో వచ్చి కరెంటు పొయ్యి పొయ్యి వస్తుంది, నమ్మకం లేని గడియారం ఉన్నట్టు ఇది. పొయ్యి వస్తా గప్పను, ఇవన్నీ మిక్సీ పట్టుకొని వస్తా.
ఉమ్.
పాలు ఉడకబెట్టేదా వినోద్ నీకే చెప్పిపోదాం అనుకుంటే అవి పొంగితే కష్టమని నాను.
సరేలే. ఉమ్.
ఇంకా అన్నీ అయితే ఇట్లా మిక్సీ అయితే పట్టుకొని అయితే వచ్చాను చూడండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ఫస్ట్ అయితే పొయ్యి అయితే అంటిద్దాం. ఇంకా
ఉమ్. అదేం పౌడర్ లెక్క, కొబ్బరి కొబ్బరి తురుము లెక్కగానే వస్తుంది.
మెత్తగా పట్టేదా.
బండి మీద కుల్ఫీ ఐస్ క్రీమ్ వస్తే నాకు ఖచ్చితంగా తింటుంటున్నానైతే. మా ఇరపాప కడుపులో ఉన్నప్పుడు అయితే ఎక్కువ తింటుంటే బాగా తినాలంటే నాకు ఇష్టం మీద. నిజం చెప్పాలంటే మామూలు ఐస్ క్రీమ్లు అన్నిటికంటే కుల్ఫీ అంటే నాకు ఇష్టం. ఒక మందం డేగిసి పెట్టుకుందామండి.
మందము డెగిస పెట్టుకున్న తరువాత
పాలేయాల
పాలు రెండు లీటర్లు తెమ్మంటే రెండు ప్యాకెట్లు అడిగా మంచి అటుకైనా రెండు లీటర్లానే అవు అంటే రెండు లీటర్ యాలేదా అంటే
మరి వేస్తున్నాను.
యాలేదన్న అంటే నేను ఏమనుకున్నాడా,
నువ్వేమనుకోలేవు, ఒక్క ప్యాకెటే.
నువ్వు రెండు లీటర్లు తెమ్మనేవరా అవునా?
అవు అవు
నానేమి చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా పాల ప్యాకెట్, అవి రెండు లెక్క వేసుకున్నాను నేను.
అవు
పెద్దది ఒకటే తీసుకుంటే సరిపోతుంది అనే దాంట్లో ఉన్నాను దీన్ని. ఇది ఒకటి ఒకటే రెండానే నా నుండి ఒకటే అంటే అంటే ఒక లీటర్లా రెండు లీటర్లా అనే బేస్లా అనేడా మంచి.
అవులే.
నాను ఒకటే ఒక లీటరే అంటే రెండు ప్యాకెట్లు కలిసి ఒక లీటర్ మంచి కరెక్ట్ ఇచ్చాడే. నేను ఒకటి ఎక్స్ట్రా ఇస్తే ఇచ్చలే మొహమాటంతో ఏమనలేదు. ఇంకా ఉంటారులే ఫ్రిడ్జ్ ఉన్నది కదా పనికి వస్తుందిలే అనుకుంటే, వీటికి వచ్చినాక రెండు ప్యాకెట్లు కలిసి ఒక్క లీటరే ఇంకో లీటర్ కావాలనే జ్ఞానము నువ్వన్నా కలిగింది. అర్ధ లీటర్ ప్యాకెట్ లీటర్ వేసుకున్నాను మా ఇంట్లో.
లీటర్ లీటర్లు అను లీటర్ అనుకొని నువ్వు ఉండవు, కరెక్ట్ తెచ్చేట్లా అనుకునేవి.
ఇంకా
ఇంకా
కరెక్ట్ కాదు ఎక్స్ట్రా తెచ్చానులే ఇంకా అనుకున్నాను.
నేను చెప్తుంది రెండు లీటర్లు
నువ్వు తెమ్మనింది రెండు పాల ప్యాకెట్లు చిన్నవి అనుకున్నాను నన్ను.
రెండు లీటర్లు అని చెప్తుంది కదా పాల ప్యాకెట్ అయితే.
నువ్వు చెప్పేవే నాకు వినపడలేదు.
రెండు లీటర్లు లేదు లేదులే, నీదే మిస్టేక్ ఆడ, నీ నీదే మిస్టేక్.
నీకు కోటి సార్లు చెప్పింటాను, నువ్వు నువ్వు నీ నోటితో వాగితే సరిపోదు.
నన్ను చెప్పిన మాట నీకు ధ్యాస ఉన్నది రెండు లీటర్లని, నువ్వేమో ఈ ప్యాకెట్ రెండు లీటర్లని కండొచ్చేవి, లీటర్ ప్యాకెట్ అని తీసుకొని వచ్చావు.
నువ్వు రెండు పాల ప్యాకెట్లు అనేవే మరి
అవు ఏ రెండు పాల ప్యాకెట్లు అని నేను రెండు లీటర్లు అని అన్నాను.
అయినా నన్ను మర్చిపోతాను. ఇంకోసారి చెప్పా అంటే అటు పోయి ఫోన్ చేయఫా అంటివి. ఫోన్ చేసే పోతే సెల్లులో బ్యాలెన్స్ లేదు. ఇంకో కొంచెంసేపు గడ్డకు కూర్చొని ఏమేమి చెప్పానో గుర్తు చేసుకొని తెచ్చాను అవన్నీ బాదంలో అవన్నీ.
అయిపోయింది. పాలు అనేది ఉడుకు బట్టని పొంగుతూ ఉంటాయి కాబట్టి మనము కలుపుతూనే ఉండాలి పాలని. ఇంకా ఇప్పుడు రెండు లీటర్ల పాలు కాబట్టి కొంచెం టైం పట్టుకుంటుంది ఉడికేకి, కాబట్టి మూత పెడుతున్నాను నేను. నేనైతే దగ్గరే ఉండాలా, పాలు అనేది చక్కర పొంగుతాయి. మధ్యాహ్నం కల్లా రెడీ అవుతుంది చూడు వినాది ఐస్ క్రీమ్ అయితే కుల్ఫీ.
అంటే ఇప్పుడు తిన్నీకి రాదా?
ఇప్పుడు పాలు అవి ఒకటి వేసి తింటావా? చల్లగా కాదు ఏం కాదు, గడ్డి ఉండలేదు.
గడ్డు కట్టుకుంటే ఏమి టేస్ట్ అయితే కుల్ఫీ టేస్ట్ ఉంటుంది కదా.
మరి నువ్వు ఇప్పుడు తినాలని ఎట్లా అంటావు?
కాదు, గడ్డ కట్టుకున్నా పర్వాలేదు, అన్ని కలిపిన తర్వాత కుల్ఫీ టేస్ట్ అయితే వచ్చింటది కదా అప్పుడే ఆ పాలు.
వస్తుందిలే, కాకపోతే చల్లగా ఏమి ఉండలేదు, పాలు తాగినట్లుంటుంది, ఉత్త పాలు తాగినట్లుంటుంది.
మరి ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే అట్లే ఉంటుంది కదా.
మరి నీ ఇష్టం, తాగాలనుకుంటే ఒక గ్లాస్ ఏమి పెద్ద గ్లాసులో పోసిస్తా తాగు.
ఇప్పుడు ఎన్ని కుల్ఫీలు అవుతావులే అన్ని పాలవే.
దండి చేద్దాం వినోద్, మాసరి వరకు తిందాం. ఏమి
యాదండి గౌజురా ఉడికినాక కొన్ని అవుతావు.
ఉడికదు, ఏం లేటు కూడా కాదు, పాలోటి ఉడికితే చాలు బాగా.
ఉమ్.
అవన్నీ చల్లగైనాక గ్లాసులోకి వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకోటి కొన్నిసార్లు ఫ్రిడ్జ్ అప్పుడు కొనుక్కునిందే బాగా అనిపిస్తుంది. పాపకి సూదులు వేసేటప్పుడు ఐస్ గడ్డలే దొరకలేకుంటుండే, ఆ వాపుకి జ్వరమే వస్తుండే పాపకి.
ఉమ్.
ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అనుకసరని ఫ్రిడ్జ్ కొనుక్కోవడము ఐస్ గడ్డల కోసమే అన్నమాట ఫస్ట్. ఇంక ఇప్పుడైతే ఐస్ క్రీమ్ కూడా చేస్తున్నాడు. ఈ ఫ్రిడ్జ్ లేకుంటే ఐస్ క్రీమ్ కూడా చేయలేకుంటుండేమో. కలుపుతూనే ఉందామండి. ఇంకా పాలంతలో వచ్చి ఉడికి ఉడికి అడగంటకుండగా తర్వాతకి పొంగకుండగా. ఇంకా ఇప్పుడైతే చక్కెర వేసుకుందామండి. పాలు అయితే ఉడికి కొంచెం దగ్గర పడేవి చూడండి. చక్కెర
ఉమ్. చాలా చక్కెర
చాలు, ఇంత అని లేదు, ఎక్కువ ఉంటే మరి ఆడ అని నేను తీపి దొరకైతే, కానీ కొంచెం తక్కువే వేసాను నేనైతే చక్కెర.
అంతేలే, ఎక్కువ అవద్దు కానీ మంచిదేలే.
మా పాప చూడాలా, ఇంకా మా పాప అయితే మాత్రానికి ఫ్రిడ్జ్లో నుండి తీసే తీసేది మాత్రం చూపించకూడదు, లేదంటే అయిపోయినా సరే ఆటకి ఎగ్గుకొని పోతుంది ఫ్రిడ్జ్ కట్టుకే మమ్మల్ని. ఇంకా లేచలేదు, పండుకోలేదు అబ్బా తల్లి.
హెబ్రిష్ చాలా క్యూట్ అబ్బా చిన్నప్పటి నుంచి కానీ.
చిన్నప్పటి నుండి కానీ గోము ఎక్కువ, అల్లరి ఎక్కువ, అన్నీ పాప మా పాప బాగా అలవాటు ఉండదన్నమాట. వినోద్ అయితే చాలా ప్రేమిస్తాడు కదా, ఒక్కసారి కసికిచ్చే తలకాలంగా కొట్టిన దానిలోకే ఏడుస్తుంది ఇక. నిన్ను ఊకుకే కొట్టిందిలే చేసిందిలే, ఊక అరిచిన దానికే ఏడిచి ఏడిచి పడుకునే. రాత్రి అప్పుడే లేచేది మేము మధ్యన, అమ్మో అమ్మో అనుకోలేదు. ఏం చెప్పుమా అంటే దా దానికోసమే నీకు కనిపించింది అవతల వైపు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా పాలైతే మాత్రానికి ఉడికి ఇట్లా దగ్గరికి అయ్యవే. ఇప్పుడైతే మాత్రానికి గోడంబి, బాదం బాదంలు, తర్వాతకి యాలక్ బుడ్లు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అవి ఈ పాలలకి అయితే వేద్దామండి.
ఉమ్.
ఎన్ని పదార్థాలు పెట్టుకున్నా బాబాయ్?
కప్ ఐస్ కాదమ్మా అది కుల్ఫీ.
ఊరుకునండి.
ఓకే
ఇంకా మొత్తానికైతే పాలు అనేది బాగా ఉడికేవే, మందంగా అయ్యేవి చూడండి. ఇంకా ఈ మాత్రం అయితే చాలు. ఇంకా పొయ్యి అయితే కిందికి పెడతాను. ఇంకా కట్టెల కట్టెపుల్లలు అన్నీ ఇరసాల. ఇంకొకటి అంత లోపల ఇది చల్లగా అవుతుంది అనమాట. ఇట్లే కాలే కాలేదే గ్లాసులు లేక పోయకూడదు కాబట్టి చల్లగా అయ్యేంత వరకు ఈ లోపల ఖాళీ ఉండనట్ల. ఇంకా వినోద్తోనైతే కట్టెపుల్లలు అనేది నరికిస్తాను. పా వినోద్ పోదామా, కింది తీసుకొని పోదాము.
ఓకే
ఇదే పైనే పెడుతుంటలే, మా జానిగాడు వస్తాడు, అంతలో వచ్చి ఎండ కూడా వస్తుండదు. పదాం పైన
ఓకే అంతే కదా, కంప్లీటా?
ఇంకా అంతే.
ఇప్పుడు గ్లాసుల్లోకి వేసి కట్టుపుల్లు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేదే.
ఇంకా డీ ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా మధ్యాహ్నం కల్లా కుల్ఫీ రెడీ.
ఓకే.
ఇంకోటి మా ప్రిన్స్ అక్క ఏది బాబాయ్ అమ్మ అంటే ఐస్ క్రీమ్ అని చెప్తూనే ఉన్నాను. చెప్తుంటే ఎవరికైనా ప్రిన్స్ అక్కకి, ప్రైజ్ అక్కకి, ఐరక్కకి అని, మరి నాకే అంటే లేదా అని చెప్పాను. ఏడుచుకుని తిండి పోతుంది. నీకు లేదు కదా ప్రిన్స్ ఐస్ క్రీమ్, నీకు లేదు. ప్రశస్త అక్కకి, ప్రిన్స్ అక్కకి, ప్రిన్స్ అక్క కాదు, ప్రశస్త అక్కకి, ప్రైజ్ అక్కకి, ఐరక్కకి, చిన్న పాపకి నీకు లేదు.
ప్రిన్స్ అక్క ఎవరు?
రా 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 మన ప్రిన్సి ప్రిన్సి రా, నీకు కూడా రా రా.
లే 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 నీకు కనిస్తా ముందు.
లేదు లేదు రా, అమ్మో రా, నీ అందరికి రా ప్రిన్సి.
రా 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 పా, ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టినాక అవుతుంది.
అందరికి ఫ్రిడ్జ్లో పెట్టినాక అవుతుంది.
రా కిందికి పోమా.
కింది పోదాం, పొయ్యి అరుస్తాను.
పా మనసంగా
మరి ఉడికి పట్టుకోవాలా లేదా? బామ్మ నాకేరక్క.
ఎండ పడుతుంది, ఐస్ క్రీమ్ తినల్లా నువ్వు?
ఎండ పడుతుంది కరెక్టే. ఇప్పుడు దీన్ని పగలగొట్టి ఆ కత్తితోన పుల్లలు తయారు చేయాలన్నమాట ఐస్ క్రీమ్కి.
కట్టుఫుల్ ఐస్ క్రీమ్
కాకపోతే ఇక్కడ రెండు ఉన్నాయి. ఏమైందంటే కత్తి మిస్ చేసింది భారతి, ఆడబెట్టింది. ఈడుంటుండే, లేదంటే బాత్రూమ్ పైన ఉంటుండే, లేదంటే ఆ లోపల కిచెన్లో పైన ఉంటుండే. ఆ కత్తే కనపడట్లేదు. ఇప్పుడు గొడ్డలతో నరుకుదామంటే దీన్ని పగలగొట్టచ్చు, కానీ కరెక్ట్గా ఆ కత్తి పుల్లల్ని కొట్టాలంటే కత్తే కావాలా.
కస్
సో మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేద్దాము? ఓ పని చేద్దామా, ఈ పుల్లలు లేకుంటే ఏమి, అది ఎట్లా గడ్డ కడుతుంది కదా దాంట్లోకి వేసి పెడితే.
అవు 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 ఎట్లా తింటావు ఎట్లా తింటావు ఎట్లా తింటావు?
స్పూన్లు ఉన్నాయి కదా, స్పూన్లు ఉల్టా పెట్టి దాంట్లోకి
ఒకదానికి రెండిట్లకి నాలుగిట్లకి అవుతుంది అనుకో, నాలుగు గంటలు అవే వేయచ్చు. ఇంకా మిగతావి అవి పెడదాం ఒకే కంది కట్టి.
కత్తి ఎట్లా పెడతావు?
మరి ఎటుకు నవ్వుతే?
సడన్ గా కంది కట్టారు నాకు నవ్వు.
ఇరుగుతుంది ఇదేం చిగ్గితే ఇప్పుడు
ఇరుగుతుంది అది. అది ఇరి సీలేదు వినాలి, ఆడాడ చూసుకో.
దీన్ని కరెక్ట్గా ఎట్లా చేయాలా?
కరెక్ట్ కట్ చేయాలి అంటావులే. అవులే,
ఇట్లా ఇరగొట్టడం పెద్ద పని కాదు. కత్తి లేకపోవడం ఏమే అసలు దాన్ని
యాడో ఉండదు, ధ్యాస లేదు అంతే.
యాడో ఉండదేమో, బుడికిన కాడ బుడుకుతుంది కదా, ఉండాల్సిన కాడ లేదు. ఎవరికైనా ఇచ్చి మర్చిపోయాను.
ఎవరికి ఇచ్చలేనప్పా, లేదు
వాళ్ళు తీసిపోతారు కదా అప్పుడప్పుడు దాన్ని నరికే చేపలు నరికే కాబట్టి వెళ్ళి కూడా తీసిపోతున్నారు.
రాలేదా.
మరి ఇప్పుడు ఎట్లా చేస్తావు?
గొడ్లతోనే నరుకుదాం రా.
ఆ గొడ్లిండ్లు వీటిని సిరిసేటట్టున్నావు అనుకున్నాను నువ్వు.
అవును లేవులే, కరెక్టే, నాకు తెలుసులే.
నేను ఏమంటానంటే ఆ గడ్డలు ఏదో కట్టించి ఉత్తు కుల్ ఎట్లా కుల్ఫీయే కదా, విత్ వితౌట్ పుల్లా బట్ కుల్ఫీయే అది
ఐస్ క్రీమ్ తిన్నట్లు ఎట్లయితుంది నీకు?
కాదా?
తాగనీళ్ళ పొలాకా నించుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఓ ఫోస్తా ఫోస్తా
అంతేనంటావా?
అంతే. ఒకట్లో ఒకసారి ట్రై చేయి అంటున్నాను నిన్ను.
చెప్తే ఏమన్నప్పుడు ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్,
నువ్వు కూడా చెప్తే విన్నప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తాం చెప్పండి? ఏమి చెయ్యలేదు, అంతే ఇంకా అంతే కదా. ఉన్నది అది కత్తి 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 నన్ను తెచ్చింది కదా కూర కుట్టే కత్తి
లేదు కదా.
కనపడట్లేదు ఇప్పుడు. అది ఉంటే సీల్స ఇవిటే చూసే తింటే చాలు. ఇంకా
మొత్తానికైతే వినోద్ కరెక్ట్ అయితే ఇరిచాడే. అంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ పొడుగ్గుంటే కూడా పట్టవు కదా, ఆ సైజ్ అయితే సరిపోతుంది మనం తీసుకునే గ్లాసులకి.
ఇప్పుడు వీటిని గొడ్డలితో చేయడం టాస్క్ ఫ్రెండ్స్.
సన్న సన్న కజేల.
కత్తి ఉంటే బాగుండే.
ఏ అది అది పెట్టుకో, పెళ్ళ పెట్టుకో, కింద కింద కూర్చో.
ఇరిగిపోతున్నాయి ఇరిగిపోతున్నాయి ఇరిగిపోతున్నాయి.
హాయ్ వచ్చిన సాలే.
ఒకటి బాగా వచ్చింది, ఇంకోటి పోయింది. పోయిందా?
ఉన్నాను ఉన్నానులే, ఇంకా ఇరగొడతావు నువ్వైతే. ఉన్నానులే.
చేతికి గుచ్చుకుంటాయమ్మా.
రెండు ఊకోమా ప్రశస్తక్క. అవే ఐస్ క్రీమ్లు ప్రశస్త ఆడబెట్టు.
ఏమ్మా నీకు ఐస్ క్రీమ్ కావాలంటావుగా మరి, వద్దా?
ఐస్ క్రీమ్కి కావాలా కావాలా?
ఏ పెంచాకకి లేదు, ఊకుంటావా ఏమి నువ్వు?
మరి ఏ ఇస్తాముకో.
ఏ వద్దు, ఊకు తీడి చేస్తుంది ప్రిన్సక్క. యా ఇచ్చేది వద్దు.
నువ్వు తీటు చేస్తావా? యా చేయదంట్లే.
ఏ చేస్తుందప్ప నీకు తెలియదు కదా. ప్రశ ప్రశస్తక్క మంచిది. ప్రశస్తకు రెండు ఇస్తాను, ప్రిన్సక్కకి ఏమి చేయలేను నన్ను. తులుగు చేస్తుంది, ఊకు తులుగు చేస్తుంది అట్టే. ఓ
మూడు కట్టలే చూడు బాబాయ్.
బాగా చిన్నగా వచ్చింది.
కొంచెము గరుకు అట్లా గరుకుంటేనే కుల్ఫీ జారదు. ఉన్నానులే కందికట్ట అంటే కదా జారుతుండే. ప్రశస్త చేతికి పడుతుంది ఇక్కడ రండి మా. ప్రించక్క అయితే ఎంతసేపు ఉన్నా లేదులే, ఇంకా ఊక తిరిగేస్తుంది అమ్మ అట్టే. ఎవరు తెత్తలేరు రారే పెత్తు.
బాబాయ్ అమ్మ అనుకుని తీస్తాను బాబాయ్ అమ్మ బాబాయ్
అయితే వినోద్ అయితే మాత్రానికి ఇట్లా కట్టుపుల్లలు అయితే రెడీ చేసాడబ్బా. ఇంకా గ్లాసులోకి వేసి ఇది ఫ్రిడ్జ్లో పెడతాను. మా ప్రిన్స్కి ఈ నాలుకేసాను ఊకు ఉల్లలాక ఏడు ఒక ఆట పట్టిస్తున్నాను. మా ప్రిన్స్ ఈడే నా పక్కనే చూస్తునేదే. నిజంగా నిజంగా అంటే ఇదే మా బాబాయ్ అమ్మ అనుకేసానని ఇంకా వాళ్ళ బాబాయ్ చెప్తున్నది. ఏ ఇప్పుడు కాదులే ప్రిన్స్ అని వాళ్ళ బాబాయ్ చేస్తారు. ఇంకా ఇంకా
అవును ఏ ఏ పైన మీగడ ఏం చేస్తావు?
మీగడ కలపల్లా తింటానంటే తీస్తాను నీకోసం.
తింటాను తీ.
గిన్నె తెస్తానా నీకు?
తేప.
ఏంటికి వినోద్ పాల మీగడ అంటే నీకు ఇష్టం?
ఆ టేస్ట్ మామూలుగా ఉండదు.
దీంట్లో కలిపింటే బాగుండు.
సో ఏం కాదులే ఈ
తిను, నీకంటే ఎక్కువ పట్టు. పట్టు ఇంకా అంతే.
సార్లే.
అంతే తీసుకొని మళ్ళీ చాలు
సో మీగడ కలుపుకుంటే కలుపుకునొచ్చు ఫ్రెండ్స్, మీరు కానీ వద్దు అనుకుంటే తీసేయచ్చు.
కలిపి
సో వద్దని అయితే అనుకోరు అనుకుంటా, కాకపోతే నేను తినడానికి ఆత్రం తట్టుకోలేక తీసాను. సర్లే పోయి
గ్లాసులోకి వేసేదే ఇంకా.
చేసే. మీకు ఇట్లా పాలకున్నప్పుడు కానీ అప్పుడే ఇదంతా చేసిన తర్వాత ఆ కుల్ఫీ స్మెల్ ఆ ఫ్లేవర్ అనేది అప్పుడే మీకు తెలిసిపోతుంది.
ఊకున్నానమ్మా.
నీకు ఇస్తానులే ప్రిన్సే,
ఏగా ఇటు చూడు, ఇటు చూడు, నన్ను చూడు. అక్కంటే నీకు కూడా ఇస్తానమ్మా.
ఫ్రిడ్జ్లో పెట్టినాక గడ్డ కడుతుంది, అప్పుడు ఇస్తాను.
ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది, అది ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా ఉంటే ఐస్ క్రీమ్ కాదు. ఓ మరి అట్లా
తీటు చేయకుంటే ఇస్తాం నీకునే.
తీటీ చేస్తే మాత్రం తిని చూడు.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక సో అన్నీ నింపేసింది భారతి. వెయ్యి వెయ్యి మరి కట్టి పుల్లలు పెట్టుకుంటే బాయ్.
పెడతాను ఇంకా.
ఇంకా
టేస్ట్ అయితే మాత్రం సూపర్. ఇంకా
కట్టి పుల్లలే ఇవే కత్తి నింటే మంచిది చేస్తుంది.
లేవు ఇంకా
ఏం లేవు, ఒకటి ఒక తుక్కు తిప్పే వాటిని
మరి చక్కగా ఎట్లా నిలబడతాయి ఇవి?
కాదు బేబీ, అన్నీ ఒకటే తుక్కని వాళ్ళ ఇది ఇది ఇంకా అట్లా.
ఇట్లా ఇట్లా. ఓర్ మమ్మీ,
సో ఏం కడక మా బంగారు బిడ్డ
పాప కొంచెం జ్వరం వచ్చినట్లున్నది, మందు వేసాను.
ఇప్పుడు బాగుండదులే. చలో ఫ్రిడ్జ్లో పెట్టు.
ఫ్రిడ్జ్లో పెడదాం రా వినోద్ ఫస్ట్, ఇదంతా తర్వాతకు పెడతాను రా నేను. ఇవన్నీ ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెడదాం.
పా పా.
ఇక్కడ అవన్నీ గిన్నెలు పెడతాను ఇక్కడ.
ఓకే.
అమ్మో వినోద్ ఫుల్ గడ్డగట్టేవి వస్తాయి అమ్మో
అయ్యోనే యో యాను
కుల్ఫీ అయితే బాగా రెడీ అయ్యేదే. ఇక్కడ చూడండి గ్లాసులు కూడా సెలవెక్కేవి. ఇంకా ఇంకా గ్లాసులేకి సరిపోయి మిగిలనమాట. ఇంకా కుల్ఫీ మిగిలింది అన్నిట్ల గిన్నెలకు కూడా వేసి పెడితే ఇంకొకటి పెద్ద గిన్నె చిన్న గిన్నె తింటి ఇంకా ఐస్ క్రీమ్ కాకముందే. ఇంకా మొత్తానికి అయితే కుల్ఫీ అయితే రెడీ అయింది. ఇంకా గ్లాసులో నుండి గడ్డ తీయాలా, కాకపోతే నీళ్ళలో పెట్టి కొంచెం తీయాలన్నమాట. ఇట్లే తీసినకి రాదు, ఫుల్ కూడా వస్తుంది ఏమంతే.
పా తీ మరి టక్ టక్ అవతలే తీస్తావా?
అవతలకే పోదామా?
ఈడే తీసుకుని మమ్మల్ని ఆడి తీస్తావా?
అవులే వదిలే
ఆడికే బా లేకుంటే పా పా పా.
గడ బయట కూర్చుందాం రవి, నాది ఊకే కూర్చున్నాను.
ఐస్ క్రీమ్
ఎస్
వాళ్ళు కూడా వచ్చారు కదా.
ఏ నువ్వు ఇడిచేస్తావా?
మరి అన్న లేడు అయిపోయి అటు అది చెల్లు వేసొచ్చాడు నిన్న.
ఆటో ఎక్కిచ్చేస్తారు.
ఆ షాప్ కాడ కూర్చున్నాడా, వినోద్ కానీ వస్తాడేమో అనుకుంటేనా.
ఏ నీ ఆత్రము
ఏ లటక్కుని పడితే నాకు తెలుస్తుంది లోపల పోతుంది.
తీ, అది గడ్డకు పెట్టు,
అవి వస్తున్నది.
వస్తుంది మరి. ఎవరైనా రాదని చెప్తే అత్త మధ్యమే. సో
ఏ అట్లా లటక్కుని పడుతున్నది, నేను ఏం చేస్తా తీస్తా చూడి. అయ్యి వచ్చా
చూపి లేపు.
ఏ సూపర్ కుదిరేవులే.
పడిచిరామాగా
ఏం ఐస్ క్రీమ్ ఇది?
కుల్ఫీ.
కుల్ఫీ
కుల్ఫీ. కుల్ఫీ ఫస్ట్ టైం నేను తినేది తినడం.
మరి
నిజమంటే తినలేను నన్ను.
ఎట్లున్నది?
ఆ పిండి పెట్టుకున్నది
పిండి ఉంటుంది కదా, సంబరం పడుతుంది.
అత్త ఇంకా ఇంకోటి చాలా ఈజీగా వస్తున్నాయి
కనబడకుండా పారేసి వచ్చా అప్పుడే.
ఈజీగా వస్తున్నావు, నిల్లలేక వస్తున్నావు.
మరి.
సూపర్ ఉండదు.
బాగా
కొబ్బరి కానీ వేసారు కదా.
అదే బాదంలు
బాదాంలు గోడంబి.
పటాకగా
మన పద్దునే అడిగితే
ఏ
ఐస్ క్రీమ్ అయ్యేది
నాన్న అడిగితే ఐస్ క్రీమ్ పుల్లలు ఉండవని అడిగా భర్తక్క అంటే ఐస్ క్రీమ్ చేస్తుంటారు అత్త అని. తింటారా అంటే యాలేదు మరి చేసినా లేదో అని.
పట్టు ప్రైజ్ ఈ పిల్లలు ఆట వేరే ప్రస్తుతం.
పండేరే
అయ్యమ్మ
అట్టే పెట్టు ఫ్రిడ్జ్లో తింటారు ఆయనమ్మ.
లేకుంటే కానీ ఇప్పుడు
పటే నీకు పట్టు.
సూపర్ ఉండవు అంటే నువ్వు నూనెలకు బాగా బాగా
కుల్ఫీ అయితే చాలా అంటే చాలా బాగుండదు. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా. మా పిల్లలు పొద్దున్నుండి ఎదురు చూసి కరెక్ట్ టైంకి పండుకునేరే, లేచిన తర్వాత ఇస్తాను. ఇంకా ఇంకా ఈ
అట్లే లేచినాక తింటారులే ఇంకా.
ఇట్లా చేసుకున్నాను నిజమంటే బాగుండదు చూడండి టేస్ట్.
వీడియో ఎంత ఫ్రెండ్స్.
నాకు కూడా పొద్దు నుంచి ఎదురు చూస్తున్నాను అనమాట ఐస్ క్రీమ్ ఎప్పుడు వస్తుంది బయటకు అని. ఇంకా మొత్తానికి అయితే తింటున్నావు అబ్బా, నిజంగా బాగుండదులే భారతి.
మీ మామ కోటి ఇచ్చిన ఆటి వెంటడం
Thanks. ఆవు కదా ఆడడా ఆ లోపల ఉంటాడు మా మామ, మా మామకు కూడా ఇస్తాను. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్.
మంచిగా తింటారులే ఇంకా రమ్మలు తింటప్పుడు.
అవు ప్రశస్తాలు తింటాం పండుకొని ఫ్రిడ్జ్లో పెడతాను అవుతుంది.
పిల్లలు అవు మరి ఎండ కరిగిపోతే
ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్.
మా అమ్మ.
బాగుండదు కాబట్టి నేను తింటాను చెప్పి చెప్తూనే ఉంటది. బాయ్.
మా ప్రిన్సీ ప్రశస్త అయితే పండుకొని అయితే వచ్చారబ్బా.